హలో అండి, welcome back to our channel. ఈరోజు మాత్రం టమాటా రైస్ చేద్దాం. అంటే మధ్యాహ్నం లంచ్లో కానీ, అంటే హడావుడి లేకుండా డిన్నర్లో కానీ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూసారు కదా, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మాత్రం దీనికోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే కనుక కొద్దిగా నెయ్యి కూడా దీంట్లో యాడ్ చేసుకొని బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క ఒక మొగ్గ వేసుకొని, మరాఠీ మొగ్గ వేసుకొని దీంట్లోనే నేను మాత్రం ఇక్కడ జీలకర్ర మాత్రం కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. దీంతోపాటు ఒక రెండు లేదా మూడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తంగా ఇలా కలుపుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత నేను మాత్రం ఇక్కడ పెద్ద సైజు మూడు టమాటాలు, అంటే ఇది మనము మిక్సీ కూడా పట్టుకొని పేస్ట్ కూడా వేసుకోవచ్చు, లేకుంటే ఇలా సన్నగా తరుక్కొని వేసుకున్నా సరిపోద్దండి. టేస్ట్ మాత్రం ఒకేలా ఉంటుంది. చూసారు కదా, ఇలా మొత్తం వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. అంటే సాల్ట్ వేసుకోవడం వల్ల అంటే టమాటా అనేది తొందరగా మగ్గిపోతుంది కదండి, అందుకని నేను మాత్రం ఇక్కడ కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. చూసారు కదా, ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తంగా ఒకసారి కలుపుకోండి. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక త్రీ మినిట్స్ తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ నిండా కారం కూడా దీంట్లో వేసుకోండి. చూసారా, ఇలా కారం వేసుకొని ఒకసారి మొత్తంగా ఇలా కలుపుకోండి. అంటే పిల్లలు ఎప్పుడైనా ఏదైనా స్పెషల్గా అడిగినప్పుడు ఇలా సింపుల్గా ఇలా టమాటా రైస్ చేయండి. ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ అయితే అస్సలు తినరు. చూసారు కదా, ఇలా మొత్తంగా ఇలా కలుపుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక మళ్ళీ ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మూత తీసుకొని దీంట్లో కొద్దిగా ధనియా పౌడర్, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఈ టమాటా గ్రేవీ అంతా మొత్తం చిక్కబడేంత వరకు మళ్ళీ మూత పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా ధనియా పౌడర్, ధనియా దీంతో పాటు కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. ఉంటే కనుక కొద్దిగా కొబ్బరి తురుము కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగొస్తుందండి. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా టమాటా మొత్తం ఇలా గుజ్జులాగా అయ్యేంత వరకు ఇలా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత నేను మాత్రం ఇక్కడ రైస్ని ఒక పదిహేను నిమిషాల ముందే రెండుసార్లు కడిగి నానబెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా కడిగి నానబెట్టుకున్న రైస్ని కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తంగా అడుగంటకుండా ఇలా ఒకసారి కలుపుకోండి.
చాలా సింపుల్గా అయిపోద్దండి. అంటే లంచ్ బాక్స్లోకి అయితే ఈజీగా చేసుకోవచ్చు. అంటే మనం నైట్ టైం వేడి వేడిగా ఏమన్నా తినాలనిపించినా కూడా ఇలా సింపుల్గా టమాటా రైస్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. చూసారు కదా, అంటే ఈ కార్తీక మాసం అంటే ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు కానీ ఇంటికి ఎవరైనా అంటే ఏదైనా ఫెస్టివల్ అప్పుడు ఏదైనా నాన్ వెజ్ తినని వాళ్ళు అప్పుడు కనుక ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఇలా మనం ఎంత క్వాలిటీలో రైస్ తీసుకుంటామో దానికి సరిపడా ఇలా వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి, లేకుంటే అడుగంటుకుపోయే అవకాశం చాలా ఉంటుందండి. చూసారు కదా, అంటే నార్మల్గా మనం వండుకుంటే అంటే అడుగు అంటుకోదు, కానీ ఇలా ఏదైనా అంటే మనం టమాటో ఇవన్నీ వేసాం కదండి, అలాంటప్పుడు మాత్రం కంపల్సరీగా అడుగంటుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో ఇలా తీస్తూ కలుపుతూ ఉండండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి మొత్తం టమాటా గ్రేవీ మొత్తం అంటే సమానంగా అయ్యేలాగా ఇలా కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చూసారు కదా, ఇలా కొత్తిమీర వేసుకొని సిమ్లో ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకున్నామంటే టమాటా రైస్ అనేది రెడీ అయిపోద్దండి. అంటే పెరుగుతో కానీ అంటే రైతాతో కానీ ఏదైనా పచ్చడి ఉంటే పచ్చడితో కూడా, లేదా వట్టిగైనా తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.